ఈ సమయంలో జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలమ్మా శరేణ్యతో నేను మాట్లాడొస్తాను అని చెప్పి అనన్య శరణ్య రూమ్లోకి వెళ్తుంది శరణ్య ఏడుస్తూ ఉంటే శరణ్య శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది శరణ్య అనన్య వైపు చూడగానే ఏంటే నువ్వు చేసిన పని పెళ్ళయి పది రోజులైనా కాలేదు అత్తారింటి నుంచి పుట్టింటికి రావటంటి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది ఆయన సంతోషం కోసం నేను గడప దాటి రాక తప్పలేదక్కా అని చెప్పి శరణ్య చెప్తుంది నువ్వు రాసిన లెటర్తో మరిదిగారి జీవితం ముంచేసినట్టయింది అని చెప్పి అనన్య చెప్తుంది ఏంటక్క నువ్వనేది నా వల్ల ఆయన జీవితం ముంచేయటం ఏంటి ఆయన బాగుండాలనే కదా నేను లెటర్ రాసింది అని చెప్పి సరేనే అంటుంది ఆయన బావుండాలని లెటర్ ఎక్కడ రాశావే ఆయన మగాడే కాదు సంసారానికి పనికిరాడని నోటికొచ్చిన మాటల్లా రాశావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది అయ్యో నేను అలా ఎందుకు రాస్తానక్కా అని చెప్పి సరేని అంటుంది నువ్వే కదవే ఆ లెటర్ రాసింది నేను కూడా ఆ లెటర్ను చదివాను కదా అని చెప్పి అనని అంటుంది దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నేను అలా లెటర్ రాయలేదక్కా ఆయన్ను ప్రాణంగా ప్రేమించాను ఆయనతో కలిసి జీవితం పంచుకోవాలనుకున్నాను అలాంటప్పుడు ఆయన సంసారానికి బనికిరాడని అలాంటి విషయాలు నేనెందుకు రాస్తాను అని చెప్పి సరేనే అంటూ ఉంటుంది కరెక్టే సరేణ్య నీ మనసులో ఉన్న బాధ ఆవేదన నీ మనసులోనే ఉంచుకుంటావని కనీసం అమ్మా నాన్నలకు కూడా చెప్పవని నాకు తెలుసు అలాంటప్పుడు నువ్వెందుకు లెటర్ రాస్తావన్న అనుమానం నాకు కూడా వచ్చింది మరి ఆ లెటర్ని ఎవరు రాసుంటారు అని అనన్య శరణ్యను అడుగుతూ ఉంటుంది అవన్నీ నాకు తెలియదక్క ఆయన నా మొహం చూడటం ఇష్టం లేదు అన్నారు నన్ను ఇంట్లో నుంచి బయటికి పొమ్మన్నారు అందుకే నేను గడప దాటి ఇంట్లో నుంచి బయటకు రావాల్సి వచ్చింది ఆ నాటు మందు కారణం వల్ల ఆయన భయపడిపోయారు నా మొహం చూడటానికి కూడా అసహించుకుంటున్నారు అలాంటప్పుడు నేను ఆ ఇంట్లో ఎలా ఉండగలనుక్కా ఆ ఇంట్లో నా పరిస్థితి ఏంటో నీకు మాత్రమే తెలుసు అని శరణ్య అంటూ ఉంటే అదే కదా నాకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది అలాంటప్పుడు నేను ఆ ఇంట్లో ఉండి ఆయన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి ప్రేమగానే విడిపోదామని ఆ ఇండ్లు గడప దాటాల్సి వచ్చిందక్కా అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది అయితే ఆ లెటర్ ఎలా మారిపోయి ఉంటుంది నువ్వు రాసిన లెటర్ వల్ల గారు బాధపడటం వదిలేసి నువ్వు రాసిన లెటర్ని ఇలా మార్చేసి నిన్ను బ్లేమ్ చేసినట్టున్నాడు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఆయనది అలాంటి బుద్ధి కాదక్కా అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది నీలాంటి పద్ధతైన అమ్మాయి భారీగా వస్తే సంతోషపడాలి కానీ నీలాంటి దాన్ని పాములాగా కాటేయాలని చూస్తున్నాడు అని అనన్య చెప్తూ ఉంటే అక్క ఆయన అలాంటి వాళ్ళు కాదు అని చెప్పి సరేని చెప్తూ ఉంటుంది కానీ గారికి నువ్వంటే ఇష్టం లేదు కదా ఇష్టం లేని నిన్ను మళ్ళీ తిరిగి ఇంట్లోకి రానివ్వటం ఇష్టం లేకే లెటర్ని మార్చేసి ఇలా డబుల్ ప్లే చేస్తున్నారు డ్రామా ఆడుతున్నారు గేమ్ ఆడుతున్నారు అని చెప్పి అనన్య శరణ్యకు చెప్తూ ఉంటుంది ఆయన దృష్టిలో నేను తప్పు చేసిన దాన్ని కాబట్టి ఆయన నాకు ఇలాంటి శిక్ష వేయాలనుకున్నట్టున్నారు అందుకే నన్ను ఇలా శిక్షించాలనుకున్నట్టున్నారు ఆయన వేసిన నిందను కూడా నేను సంతోషంగా భరిస్తాను అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది అక్క ఈ నిందను కూడా నేను భరించటానికి సంతోషంగా అంగీకరిస్తున్నాను ఇక నువ్వు ఎప్పటికీ ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దు అని చెప్పి సరే తలపై అనన్యతో ప్రమాణం చేపించుకుంటుంది చివరికి అమ్మ నాన్నలకు కూడా చెప్పొద్దు అని చెప్పి సరేనే చెప్తూ ఉంటే నువ్వు నిందను భరించటానికి రెడీగా ఉన్నావన్నమాట అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది అవునక్క అని చెప్పి సరేనే చెప్తుంది నేను వేసిన విత్తనానికి సరిగ్గా కరెక్ట్గా నువ్వు ఆద్యం పోస్తున్నావు శరణ్య అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది సరే శరణ్య నువ్వు చెప్పిన విధంగానే ఈ విషయం ఎవరికి చెప్పను చివరికి అమ్మా నాన్నలకు కూడా చెప్పను అలా అని నీకు మాటిస్తున్నాను అని చెప్పి అనన్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు దర్శన్ ఒంటరిగా కూర్చొని లెటర్ గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు అప్పుడే రోహిత్ దర్శన్ దగ్గరకు వస్తాడు ఒరే దర్శన్ ఈ ఇంట్లో ఏదో తప్పుగా జరుగుతుందనిపిస్తుంది శరణ్య అలాంటి అమ్మాయి కాదురా ఒక్కసారి శరీణ గురించి పాజిటివ్గా ఆలోచించు నువ్వు ఒప్పుకుంటే శరణ్యతో నేను మాట్లాడతాను అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు నువ్వు ఇప్పుడు సరైన దగ్గరకు వెళ్ళి దర్శన్ నువ్వు లాంటి వాడు కాదు వాళ్ళలో మ్యాటర్ ఉంది కావాలంటే ఒక వారం రోజులు కాపురం చేసి చూడు అని చెప్తావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు అది కాదురా దర్శన్ అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు అసలు ఆ పేరు వినటానికే నాకు అసహ్యంగా ఉంది లెటర్లో తను అది కాకుండా ఇంకేదైనా రాసుంటే నా మనసులో ఆలోచన వేరేలా ఉండేది కానీ తను లెటర్లో అలా రాయటం వల్ల నా మనసు పూర్తిగా విరిగిపోయింది తన్ను వదిలించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది నాకు పట్టిన దరిద్రం వదిలిపోయింది అనుకుంటున్నాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు అది కాదురా ఎందుకో నిన్ను చూస్తుంటే మొదటి నుంచి నువ్వు ఆ అమ్మాయిని వదిలించుకోవాలని చూస్తున్నట్టే అనిపిస్తుంది అని చెప్పి రోహిత్ దర్శన్ను అంటూ ఉంటాడు అన్నయ్య ఆ శరే నన్ను చాచిపెట్టి చంప మీద కొట్టి వెళ్ళిపోయింది నువ్వు చాచి పెట్టిన ఆ చేతికి ఏమైనా అయ్యిందేమోనని చూస్తున్నావు కానీ నా చంపకేమైనా అయ్యిందేమోనని చూడట్లేదు అని దర్శన్ అంటూ ఉంటే ఆ అమ్మాయి మనస్తత్వం వేర్రా ఆ అమ్మాయి అలా చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే లీలావతి వచ్చి నానా రోహిత్ నువ్వు ఆగుతావా దర్శన్ శరణ్య విషయంలో మాట్లాడిన మాటలన్నీ కూడా నిజమే ఆ శరణ్య దర్శన్ జీవితంలోకి అనవసరంగా వచ్చింది అని లీలావతి చెప్తూ ఉంటుంది నువ్వు కూడా ఏంటమ్మా శరణ్య గురించి అలా ఆలోచిస్తున్నావు అని చెప్పి రోహిత్ లీలావతిని అంటాడు శరణ్య మంచిదని చెప్పి ఇన్ని రోజులు నేను కూడా నమ్మాను శరణ్య ఏంటో లెటర్ రాసి వెళ్ళిన అప్పుడే శరణ్య గురించి అర్థమైపోయింది తన గురించి నువ్వు కూడా ఎక్కువగా ఆలోచించకు రోహిత్ అని చెప్పి లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక రోహిత్ బయటికి వచ్చి అనన్యకు ఫోన్ చేస్తాడు ఏంటండి ఫోన్ చేశారు అని అనన్య అడుగుతూ ఉంటుంది అక్కడ పరిస్థితి ఏంటి అనన్య అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు శరణ్య ఎంత అడిగినా కూడా నోరు విప్పట్లేదండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది పోనీ నన్ను అక్కడికి రమ్మంటావా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు మీరెందుకండి శరణ్యకు చిన్నప్పటి నుంచి నేనే క్లోజు నాకు చెప్పట్లేదంటే మీకు మాత్రం ఎలా చెప్తుంది ఏదో ఒకలా నాకు సాధ్యమైనంత వరకు శరణ్య నుంచి ఏదో ఒక విషయం తెలుసుకుంటాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది సరే అనన్య అని చెప్పి రోహిత్ ఫోన్ కట్ చేస్తాడు అమ్మ నా హస్బెండు వీళ్ళిద్దరిని కష్టపడి విడగొడితే నువ్వు కలపాలని చూస్తావా నువ్వు ఇక్కడికి వస్తే నా ఆటలు ఎలా సాగుతాయి అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది ఇక నుంచి విభజించు పాలించు అన్నదే నా స్లోగన్ అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది మరోవైపు దర్శన్ ఒంటరిగా రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు ఇక ఆనంద పైరవి కూడా తన రూమ్లో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య దర్శన్ ఫోటోలను బయటకు తీస్తుంది ఏమండి నేను మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించాను మీరు నేనంటే ఇష్టం లేదని అమ్మా నాన్నలకు చెప్తుంటే నా గుండె కోస్తున్నట్టు అనిపిస్తుందండి చాలా సంబరంగా మీతో పెళ్లి చేసుకున్నానండి మీతో ఎంతో జీవితాన్ని ఊహించుకున్నానండి అదంతా కూడా చేదు వాస్తవాలని మీతో నేను కలిసి ఉండటం జరగదని తెలుసుకుని నేను మీకు దూరంగా వచ్చేసానండి మీతో సంతోషంగా జీవితాన్ని పంచుకునే రోజు వచ్చిందని ఎంతగానో సంతోషపడిపోయానండి కానీ అది ఎప్పటికీ నెరవేరదని అర్థమైపోయింది అందుకే నా జీవితాన్ని మీ నుంచి బయటకు తీసుకొచ్చేసానండి ఇక మీరు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి మీ మీ జ్ఞాపకాలు కూడా నా దగ్గరకు రాకూడదండి అని చెప్పి శరణ్య దర్శన్ ఫోటోలను చించి వేస్తూ ఉంటుంది ఇక ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది అప్పుడు రాజేశ్వరరావు ఆనంద దగ్గరకు వెళ్ళి ఆనంద ఎంతకాలం మనం ఇలా మౌనంగా ఉంటాం సమస్యకు ఏదో ఒక పరిష్కారం చూడాలి కదా అని చెప్పి అంటూ ఉంటాడు అవును ఆనంద ఆ శరణ్య దర్శన్ జీవితంపై మాయని మచ్చవేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అలాంటి సరైనకు నువ్వు ఏదో ఒక శిక్ష వేయాలి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి నువ్వు మాత్రమే శరణ్యకు సంబంధించి నిర్ణయం తీసుకోగలవు ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది అవునమ్మా ఈ కుటుంబానికి సంబంధించి ఎప్పుడు కూడా నువ్వు సరైన నిర్ణయమే తీసుకుంటావు కదా ఇప్పుడు దర్శన విషయంలో కూడా సరిగ్గా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోమ్మా దర్శన్ జీవితం బాగుండాలి అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను బావగారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది ఏంటమ్మా ఆ నిర్ణయం అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు ఈ ఇంటికి సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది కరెక్ట్గానే ఉంటుందని మీరంతా ఎలా నమ్ముతున్నారో దర్శన విషయంలో నేను తీసుకున్న నిర్ణయం కరెక్టేనని నేను కూడా అనుకుంటున్నాను మీరు కూడా నా నిర్ణయాన్ని అంగీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఏంటి ఆనంద ఆ లెటర్ చూసి కూడా అలా అంటున్నావు అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటే ఆ లెటర్లో ఉందంతా నిజమే అంటారా అలా సరైన రాసిందని మీరు నమ్ముతున్నారా కళ్ళతో చూసింది ప్రతిదీ నిజమని నమ్మితే మనసు అంగీకరించదండి జరిగిన వాస్తవం ఎప్పుడు మన కళ్లకు కనిపిస్తూ ఉండదండి వాస్తవం ఏంటో మనమే తెలుసుకోవాలి సరే నేను మనమంతా చూసి ఆలోచించే కదా సరే నేను మన ఇంటి కోడలుగా తీసుకొచ్చుకుంది అలాంటి సరే నేను మనం నమ్మేది ఈ మాత్రమేనా ఏదో లెటర్లో పిచ్చి గీతలు ఉన్నాయి కదా అని చెప్పి మనమంతా అవే నిజమనుకుంటే ఎలా అని చెప్పి ఆనంద ఆనందవైరవి కుటుంబ సభ్యులందరినీ నిలదీస్తూ ఉంటుంది ఇదంతా దర్శన్ వింటూ చిరాకు పడుతూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి